దీపావళి అంటే బాగా గుర్తొచ్చేది శ్రీకృష్ణుడు, సత్యభామ, అలాగే నరకాసురుడు వధించిన కథలు మాత్రమే. కానీ ఈ కథలు కాకుండా మరి మన పురాణాల్లో మరో మూడు కథలు ఉన్నాయని మీకు తెలుసా? అసలు దీపావళికి దీనికి సంబంధం ఏంటి? ఇలాంటి ఎన్నో విషయాల గురించి తెలుసుకున్న ఈ వీడియో ద్వారా. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన హిందూ స సనాతన ధర్మం ప్రకారం ప్రతి పండగకి ఒక విశిష్టత ఉంది. మన పురాణాల ప్రకారం చీకటి అంటే నిరాశ, నిస్పృహ, అజ్ఞానానికి గుర్తుగా భావిస్తారు. అలాగే కాంతి అంటే ఆనందానికి, ఉత్సాహానికి ప్రతీకగా చెప్తారు. అజ్ఞానం నుంచి అజ్ఞానం చీకటి నుంచి విజ్ఞానం అనే లో వెలుగులోకి పయనించడమే జీవితంలో కొత్త అర్థాలు వెతుక్కోవడం తెలిపే ఉద్దేశమే దీపావళి అని అంటారు. అలాగే దీపం అంటే ఐశ్వర్యమని, అంధకారం అంటే దరిద్రమని, దీపమున్న చోట జ్ఞాన సంపద ఉంటుందని, దీపమున్న చోట సాక్షాత్తు లక్ష్మీదేవే ఉంటుందని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీపావళి పండుగ రోజు లక్ష్మీదేవిని విశేషంగా పూజ చేస్తారు. అకల్ అలాగే సకల సంపద కలుగుతాయని నమ్మకం కూడా. సనాతన ధర్మంలో ఏ శుభకార్యం జరిగినా దీపం వెలిగించడం అనేది ఒక సాంప్రదాయం. దీపకాంతిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్గా చెప్తారు. దీపంలో కనిపించే ఎర్రని కాంతి బ్రహ్మదేవుడిగా, నీలకాంతి విష్ణు భగ విష్ణు భగవాసునిగా, తెల్లని కాంతి పరమేశ్వరుడిగా, అలాగే ప్రతీతిగా చెప్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం అశ్వయుజ మాస అమావాస్య స్వాతి నక్షత్రం రోజున దీపావళి చెప్తారు. పురాణాల ప్రకారం అయితే దీపావళి అమావాస్యను ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. దీపావళికి సంబంధించిన పురాణ కథలు నాలుగు ఉన్నాయి. అవేంటి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది శ్రీరామచంద్రుడివి, సీతాదేవిది. రావణాసురుని సంహారం తర్వాత విజయం సాధించిన శ్రీరామచంద్రుడు సీతాదేవితో సతీ సమేతంగా అయోధ్యకు విచ్చేశాడు. ఆ రోజు అశ్వయుజ మాస అమావాస్య అని రామాయణంలో చెబుతుంది. ఆ రోజు ప్రజలందరూ దీపాలను వెలిగించి సీతారాములకి స్వాగతం పలికినట్లు మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే రెండోది నరకాసురుని సంహారణ. నరకాసురుని సంహారణ తర్వాత నరకాసురుని పీడ వదిలిపోవడంతో ప్రజలంతా సంతోషంతో దీపాలను వెలిగించి పండగ జరుపుకుంటారు. ఆ పరంపర నేటికి జరుపుకుంటున్నామని మన పురాణాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవి ఉద్భ ఉద్భవించిన రోజు కూడా ఈ రోజే. దేవతలు రాక్షసులు అమృతం కోసం పాల సముద్రంలో చిలుకుతుండగా లక్ష్మీదేవి ఉద్భవించింది. ఆ రోజు దీపావళిగా చెప్తారు. అష్టైశ్వర్యాలు ప్రసాదించే లక్ష్మీదేవి దీపావళి రోజు సాయంత్రం పూజించడం చాలా విశిష్టంగా భావిస్తారు. అలాగే అజ్ఞాతవాసం తర్వాత మహాభారతం కౌరు కౌరవులు సాధించిన మాయాజూదంలో ఓడిన పాండవులు అరణ్యవాసం వెళ్ళారు. ఆ అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని తిరిగి తమ రాజ్యానికి వచ్చిన రోజు దీపావళిగా చెప్తారు. అలా పాండవులు తిరిగి వచ్చిన రోజు దీపావళి పండుగ చేస్తారు. సో ఇలాంటి ఎన్నో కథనాలు మీకు కావాలి అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching this video.